శృంగేరి జగద్గురు మహాసంస్థానం నవగ్రహ సహిత నక్షత్ర వనం. ఇక్కడ నక్షత్ర దోషాలు ఉన్నవారు ఏ వృక్షానికి పూజ చేసుకుంటుందో చూపిస్తానండి మీకు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు విగ్రహాలు కూడా ఇక్కడ పూజించుకోవచ్చండి. హస్త నక్షత్రం వారు కుంకుడు తెల్లతుమ్మ వృక్షాన్ని పూజించవచ్చండి. ఉపద్ర వేప డేగనవేరు. పుష్యమి నక్షత్రం వారు పిప్పిలి రావి చెట్టు. శమి దోషం అంటే శని దోషం ఉన్నవాళ్ళు జమ్మి చెట్టుని పూజించవచ్చండి. అనురాధ నక్షత్రం వారు పగడ. శతభిష నక్షత్రం వారు అరిట గానుగ. రాహుదోషం ఉన్నవారు గరిక జువ్వి చెట్టు. ఆరుద్ర నక్షత్రం వారు చింత గుమ్మడి. స్వాతి నక్షత్రం వారు మద్ది గోరింట చెట్టు. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టు. చిత్తా నక్షత్రం వారు తాడి బిల్వం. కుజదోషం ఉన్నవారు చెండ్రు చెట్టు. మృగశిర నక్షత్రం వారు మారేడు చండ్ర. పూర్వాషాఢ నక్షత్రం వారు జమ్మి దానిమ్మ. శుక్రగ్రహానికి అత్తి చెట్టు. భరణి నక్షత్రం వారు ఉసరి దేవదారు. అపాలజీ మోదుగ పనస. కృత్తికా నక్షత్రం వారు అత్తి మేడి. చంద్రగ్రహం ఉన్నవారు గ్రహదోషం ఉన్న మోదుగ చెట్టు పూజించవచ్చు. ఊయిజ నక్షత్రం జివ్వ దేవదారు. మఖ నక్షత్రం వారు మర్రి చెట్టు. అశ్విని నక్షత్రం వారు జీడి మామిడి. విశాఖ నక్షత్రం వారు పులి వెలగ. బుధ నక్షత్రం దోషం ఉన్నవారు మర్రి ఉత్తిరేణి.
పునర్వసు నక్షత్రం వారు గన్నేరు మోదుగ వెదురు. జ్యేష్ఠ నక్షత్రం వారు కొబ్బరి నీరు నీరుద్ది గార రావి చెట్టు. ఆశ్లేష నక్షత్రం వారు బొప్పాయి పొన్న. శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు తెల్ల జిల్లేడు. హస్త నక్షత్రం వారు కుంకుడు తెల్లతుమ్మ. ఉపద్ర వేప డేనగ వేరు. పుష్యమి నక్షత్రం వారు పిప్పిలి రావి చెట్టు. రోహిణి నక్షత్రం వారు మారేడు. రవి నక్షత్రం వారు తెల్ల జిల్లేడు. అన్ని రకాల మందార పూలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ దేవుడికి అన్నిటికీ అన్ని రకాలుగా పూజ చేస్తారు. ప్రతి ఒక్కరు నక్షత్ర దోషాలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి ఏ ఏ వృక్ష ఆ వృక్షాలకు పూజ చేసుకుంటారండి. నవగ్రహాలకు కూడా సపరేట్గా పూజ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.